అమ్మా అందరికంటే పెద్దది, పన్నెండు సంవత్సరముల వయస్సు.
And she combed her black hair out on the bed, and she started singing,
ఆమె మంచం మీద ఆమె తలను దువ్వి ఆమె పాడుట ప్రారంభించింది.
Rock of Ages, cleft for me. Let me hide myself in thee. When she was dying.
ఆమె చనిపోవచ్చుండగా, యుగముల బండ, నా బండసందు, నన్ను నీలో దాగనిమ్ము అని ఆమె చనిపోవచ్చుండగా పాట పాడు ప్రారంభించింది.
Grandpa, at that time, wasn't a Christian.
మా తాత ఆ సమయంలో ఒక క్రైస్తవుడు కాదు.
I baptized him at eighty-seven years old in the name of Jesus Christ at the foot of the river there where the angel of the Lord appeared.
యేసుక్రీస్తు నామములో ఎనుబది ఏడవ ఏట ప్రభుదూత ప్రత్యక్షమైన స్థలములో నది ముఖద్వారమునొద్ద నేను ఆయనకు బాప్తిస్మిచ్చాను.
But while she was singing this song with her feeble little hands up in the air, a dove flew in the door.
అయితే ఆమె పాట పాడుచుండగా ఆమె బలహీనమైన చేతులు పైకి ఎత్తబడి ఉండగా ఒక పావురము తలుపు దగ్గరకు ఎగిరి వచ్చింది.
Come around, sit down on the top of the bed. Started cooing. God took her soul.
చుట్టూ తిరిగింది. ఆమె యొక్క మంచం పైన కూర్చుని కూయిచున్నది. దేవుడు ఆమె ఆత్మను తీసుకుని వెళ్ళాడు.
I went over to London, England with Brother Jack and with Brother Gordon Lindsay.
సహోదరుడు జాక్ మరియు సహోదరుడు గార్డెన్ లిండ్సే వారితో కలిసి నేను ఇంగ్లండ్లోని లండన్కు వెళ్ళాను.
And there'd been a woman by the name of Florence Nightingale, claims to be, I think, a great-granddaughter or something of the late Florence Nightingale, that wrote me many letters.
అక్కడ ఒక స్త్రీ ఉండి ఉన్నది. ఆమె పేరు Florence Nightingale, late Florence Nightingale యొక్క ముని మనుమరాలనుకుంటాను. ఆమె నాకు ఎన్నో ఉత్తరాలు వ్రాసింది.
She was down in South Africa, dying with a cancer.
ఆమె సౌత్ ఆఫ్రికాలో ఉన్నది, క్యాన్సర్తో చనిపోవచ్చున్నది.
She had a picture, you've seen it in the book.
ఆమె ఒక ఫోటోను కలిగి ఉన్నది. మీరు దాన్ని పుస్తకంలో చూశారు.
I never seen a mortal like that in my life.
నా జీవితంలో ఒక మత్యమైన వ్యక్తిని నేను ఎన్నడూ అలా చూసి ఉండలేదు.
Brother Jack, I believe, was with me that day.
సహోదరుడు జాక్ ఆ రోజు నాతో ఉన్నాడని నేను అనుకుంటాను.
We went in to a minister's house at the rectory just behind the church where they had brought her.
మేము ఒక సేవకుని యొక్క గృహములోనికి వెళ్ళాము, ఒక ప్యారిష్ యాజకుని యొక్క గృహము. ఆ ఆలయము వెనుకకే వారు ఆమెను తెచ్చారు.
While we were yet out on the, where the plane come down, they paged us.
మేము ఇంకనూ అక్కడ ఉండగా విమానం వచ్చినది. వారు మాకు సమాచారం ఇచ్చారు.
And she was in a ambulance there then, had been flowing up from, from Down in South Africa, knowing that I was coming to England at that time.
అప్పుడు ఆమె ఒక అంబులెన్స్లో ఉన్నది. ఆ సమయంలో నేను ఇంగ్లండ్ వచ్చున్నానని తెలుసుకుని సౌత్ ఆఫ్రికా నుండి విమానములో ఆమెను తీసుకుని వచ్చారు.
The minister took her to the rectory, so we went back there to pray for her.
ఆ సేవకుడు ఆ యాజకుని గృహమునకు ఆమెను తీసుకుని వచ్చాడు. కాబట్టి ఆమె కొరకు ప్రార్థన చేయుటకు మేము వెనుకకు వెళ్ళాము.
I've seen lots of sick people, but her little arms didn't look over an inch across.
నేను ఎంతో మంది రోగులను చూస్తున్నాను. ఆమె యొక్క చిన్న చేతులు అడ్డముగా ఒక అంగుళము కూడా లేవు.
Her, her skull, where it laces together, you could see it.
ఆమె కపాలము ఏకముగా కన్నుల వరకు కలిసిపోయినది. మీరు దాన్ని చూడగలరు.
And she, her limbs, way up here around her hips, wasn't over that, about two inches across, just the bone.
ఆమె కాళ్ళు ఆ మలుగుల చుట్టూ దరిదాపు రెండు అంగుళములున్నవి, కేవలము ఎముకలే.
And she couldn't raise her hands. She was too weak to raise her hands.
ఆమె తన యొక్క చేతులను ఎత్తలేకపోయింది. ఆమె తన చేతులను ఎత్తుటకు ఎంతో బలహీనముగా ఉన్నది.
And she was trying to say something, and I couldn't understand her.
ఆమె నాకేదో చెప్పుటకు ప్రయత్నం చేస్తున్నది. నేను ఆ మాటను గ్రహింపలేకపోయాను.
And when I finally got to hear, I believe through a nurse,
నేను ఆఖరిగా నర్సు ద్వారా ఆ మాట విన్నప్పుడు
she said, Brother Branham, pray that God will let me die. She couldn't, didn't want to live.
ఆమె అన్నది, బ్రన్హాం సోదరుడా, దేవునికి ప్రార్థన చెయ్యి, నన్ను చనిపోనియ్యి. జీవించుట ఆమెకిష్టం లేదు.
And I noticed in tears was running off of the side of that bone on her face.
నేను గమనించాను, ఆమె ముఖం ప్రక్క ఎముకల నుండి కన్నీరు కారుచున్నది.
Where she got enough moisture about her to cry, I don't know.
ఆమె ఏడ్చుటకు తగినంత చెమ్మ అక్కడ ఉన్నది నాకు తెలియదు.
For her veins was collapsed, and she was in a terrible condition.
ఆమె రక్తనాళములు విచ్ఛిన్నమైపోయినవి మరియు ఆమె దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నది.
Coming to pray for the sick, I couldn't pray for her to die.
రోగుల కొరకు ప్రార్థన చేయుటకు వస్తూ ఆమె చనిపోవాలని నేను ప్రార్థన చేయలేదు.
But she just looked like couldn't die. She just lingered on.
కాని ఆమె చనిపోలేనట్లుగా కనబడుచున్నది. ఆమె కొంచెం పట్టుదలగా ముందుకు సాగినది.
I knelt down with your pastor in the room to pray.
నేను ఆ సంఘకాపరితో గదిలో ప్రార్థించుటకు మోకరించాను.
And when I knelt down to pray, a little dove flew up to the window, began cooing.
నేను ప్రార్థించుటకు మోకరించినప్పుడు తలుపు గుండా ఒక చిన్న పావురం పైకి ఎగిరి వచ్చింది, కూయుట ప్రారంభించింది.
When I finished praying, I thought it was a pet dove there somewhere.
నేను ప్రార్థించుట ముగించినప్పుడు అది ఎక్కడో ఉన్న ఒక పెంపుడు పావురమని నేను అనుకుని తలంచాను.
Foggy outside, how England Is, the British Isles there.
బయట పొగమంచుగా ఉన్నది. అక్కడ ఇంగ్లండ్ ఆ బ్రిటిష్ ద్వీపాలు ఎలా ఉంటాయో.
And this little dove quit cooing and flew away.
ఈ చిన్న పావురము కుయుట ఆపివేసి ఎగిరిపోయింది.
I walked over and laid hands upon her and called the name of the Lord.
నేను పైకి నడుచుకుంటూ వెళ్లి ఆమెపై నా చేతులుంచి ప్రభువు నామమును ప్రార్థించి ఉన్నాను.
And the woman is a great, big, strong, healthy woman today on the wings of a dove.
మరియు ఈరోజు ఆ స్త్రీ పావురపు రెక్కల మీద బలముగా ఆరోగ్యముగా ఒక గొప్ప స్త్రీగా ఉన్నది.
He keeps himself clean from the inside. A Christian does that too. He cleans from the inside.
అది లోపల నుండి తను తాను శుభ్రంగా ఉంచుకుంటుంది. ఒక క్రైస్తవుడు కూడా దాన్ని చేస్తాడు. అతడు లోపటి నుండి శుద్ధి చేసుకుంటాడు.
That keeps the malice. You don't need any gall to digest anything because he doesn't eat it. See?
అది ద్వేషమును దూరంగా ఉంచుతుంది. దేనిని అరిగించుకున్నట్టుకు దానికి చేదుకట్టు అవసరం లేదు. ఏలైనగా అది దాన్ని తినదు. చూడండి,
He's clean from the inside out.
అది లోపల నుండి బయటకు శుభ్రంగా ఉంటుంది.
Now, we notice that this bird, many things I've got written down here, but the clock keeps moving around.
ఇప్పుడు మనం గమనించాము, ఈ పక్షిని గూర్చి ఎన్నో విషయాలు నేను ఇక్కడ వ్రాశాను, కానీ సమయం గతించిపోవచ్చున్నది.
This bird was also used in the Old Testament for sacrifice, for an atonement, and for cleansing.
పాత నిబంధనలో కూడా ఈ పక్షి బలి అర్పణగా, శుద్ధీకరణ కొరకు ప్రాయశ్చిత్తముగా వాడబడి ఉన్నది.
Let's just refer here to one in Genesis fifteen nine. Let's think of this verse just for a moment.
ఆదికాండము పదిహేను తొమ్మిదో వచనంలో ఒకటి చూద్దాము. ఒక్క క్షణము ఈ వచనమును ఆలోచిద్దాము.
Now, Abraham was asked God here, how would he do this?
ఇక్కడ అబ్రహాము దాన్ని ఎలా చేయాలో దేవుణ్ణి అడిగాడు.
And God is making his uh, word back to Abraham. And he does it in a strange way.
దేవుడు తిరిగి తన వాక్యమును అబ్రహామునకు తెలియచేస్తున్నాడు. ఆయన దాన్ని ఒక వింతైన విధానములో చేశాడు.
Begin with about the, let's begin with the first verse. Don't like to hurry this.
మొదటి వచనం నుండి ప్రారంభం చేద్దాం. ఇది కంగారుగా చేయవద్దు.
After these things, the word of the Lord came unto Abraham in a vision.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి,
See, Abraham was a prophet.
So he saw visions.
చూడండి, అబ్రాహాము ఒక ప్రవక్త అయి ఉన్నాడు కాబట్టి అతడు దర్శనములను చూశాడు.
Fear not, Abraham, I am thy shield and exceeding reward. Jehovah Manasseh.
అబ్రామా, భయపడకుము, నేను నీ కేడెము, నీ బహుమానం అత్యధికమునని చెప్పెను. యెహోవా మనష్షే. చూడండి,
And Abraham said, Lord, said, Lord God, notice capital L, Lord God Elohim, see?
అబ్రహాం అన్నాడు, ప్రభువైన దేవుడు. గమనించండి, పెద్ద అక్షరాల్లో ఎల్, ప్రభువైన దేవుడు, ఎలోహిం. చూడండి,
Lord God, in the vision, what will thou give me, seeing I go childless?
ప్రభువైన దేవుడు దర్శనములో నేను సంతానము లేని వాణ్ణైపోవచ్చున్నానే.
And the steward of my house is this Eliezer of Damascus.
అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమిచ్చెను? దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును గదా.
And Abram said, Behold, to me thou hast given no seed.
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమీయలేదు
And lo, one born in my house is my heir.
గనుక నా పరివారములో నాకు ఒకడు వారసుడని చెప్పగా,
And behold, the word of the Lord came to him, saying,
యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు,
This shall not be thy heir.
అతడు నీకు వారసుడు కాడు.
Done made him a promise, you know. Now, see, right then, Abraham would have failed, but the promise is unconditional, the covenant. Unconditional.
మీకు తెలుసా, అతనికి ఒక వాగ్దానం ఇచ్చాడు. అప్పుడే తిన్నగా అబ్రహాము తప్పిపోయి ఉండేవాడే. అయితే వాగ్దానము షరతులు లేనిదయ్యున్నది, నిబంధన షరతులు లేనిదయ్యున్నది.
But he that shall come forth out of thine own bowels shall be thine heir.
నీ గర్భవాసమును పుట్టబోచున్నవాడు నీకు వారసుడని చెప్పెను.
And he's a hundred years old now.
ఇప్పుడు అతడు నూరేళ్ల వయస్సు గలవాడు.
And he brought him forth abroad and said, Look now towards the heavens,
మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూసి
and tell the stars if thou art able to number them.
నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానం అలాగవునని చెప్పెను.
And he said unto him, So shall thy seed be.
నీ సంతానము అలాగవునని చెప్పెను.
A man without a child and now a hundred years old.
ఒక బిడ్డలేని మనిషి, ఇప్పుడు అతనికి నూరు సంవత్సరముల వయస్సు.
And he believed in the Lord, and it was Counted unto him for righteousness.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
And he said unto him, I am the Lord that brought thee out of Ur, out of the Chaldeans, to give thee the land to inherit it.
ఆయన, నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాన్ని నీకిచ్చుటకు కల్దీల ఊరను పట్టణములో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చిన యెహోవా నేనని చెప్పినప్పుడు,
And he said unto him, Lo, Lord, or Lord, whereby shall I know that I shall inherit it?
అతడు ప్రభు అయిన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియననగా, ఇప్పుడు దీన్ని వినండి.
Now listen to this. And he said unto him, Take me a heifer of three years old, and a she-goat of three years old.
ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్లగువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను.
Watch the threes now. Three years old.
ఇప్పుడు మూడును గమనించండి. మూడు సంవత్సరముల వయస్సు,
And a ram of three years old, and a turtle dove, and a young pigeon.
మూడేండ్ల పొట్టేలు, ఒక తెల్లగువ్వ, ఒక పావురపు పిల్ల,
Both the same thing. Both the same thing.
రెండు ఒకటే, రెండు ఒకటే అయ్యున్నవి.
See, it was used in a sacrifice that he was foreshowing Jesus.
అది బలి అర్పణలో వాడబడుతుంది. యేసుకు ముందు ఛాయగా చూపబడింది.
The covenant was made, you know how he cleaved them apart, and how the, the
నిబంధన చేయబడింది. నీకు తెలుసా?
of the old times when they took, made a covenant, they would take and write the, the agreement up
నిబంధన ఎలా చేయబడింది నీకు తెలుసా? ఎలా అతడు వాటిని రెండుగా విభజించాడో అది ఎలా ఉన్నదో,
and kill an animal, stand in between it,
లేక పురాతన కాలంలో వారు ఎలా నిబంధన చేసేవారో, వారు వాటిని తీసుకుని
tear the covenant in two. One person took one part, like the Chinese laundry used to do.
వారొక జంతువును చంపి వాటి మధ్యలో నిలబడి ఒప్పందం వ్రాసేవారు. తర్వాత దాన్ని రెండుగా విభజించి ఒకరు ఒకటి, మరొకరు మరొక భాగాన్ని తీసుకునేవారు. చైనా వారు బట్టలు ఉతికినప్పుడు చేసినట్లుగా.
The Chinaman here, he couldn't write English, so he wrote on there and tore a piece of paper and handed you a part.
ఇక్కడ ఉన్న చైనా వారు వారు ఇంగ్లీషు వ్రాయలేరు కాబట్టి అతడు ఒక పేపర్ను మీద వ్రాసి దాన్ని రెండుగా చించి నీకు ఒక భాగమునిచ్చేవాడు.
And you, you remember the Chinese laundries when they used to do that?
China వారు బట్టలు ఉతుకుటకు మీకు గుర్తున్నదా? వారప్పుడు దాన్ని చేసినప్పుడు
And you, your, your two ends had to compare to get your clothes.
నీవు నీ యొక్క బట్టలు పొందుటకు వాటి యొక్క రెండు అంచులు పోల్చబడాలి.
See, you couldn't fool him because he had the other end of it. <laughs>
చూడండి, నీవు అతన్ని వెరివానిగా చేయలేవు. ఏలైనగా అతడు దానిలో మరొక ప్రక్కన కలిగి ఉన్నాడు.
You might recopy your name, but you can't reach out of that paper.
నీవు నీ పేరును తిరిగి కాపీ చేయవచ్చు, కానీ నీవు దాన్ని తిరిగి చింపలేవు.
See? So he had, it had to be the same piece of paper.
చూశారా? కాబట్టి అది అది కాగితం యొక్క ముక్కే అయి ఉండాలి.
So that's the way they done it in the Oriental days, long or long ago, in the Eastern days.
తూర్పున వారి దినముల్లో వారు దాన్ని ఆ విధంగానే చేశారు, ఎంతో కాలం క్రితం తూర్పు నాగరికత దినముల్లో.
They kill an animal, stand in between it,
వారు ఒక జంతువును చంపి వా దాని మధ్యలో నిలబడి
tear the piece of goat skin apart, one took one,
ఆ మేక చర్మాన్ని రెండుగా విభజించి చెరొకటి తీసుకునేవారు.
and when the covenant was confirmed, they brought the pieces together and they had the dovetail just exactly.
నిబంధన రుజువు చేయబడినప్పుడు ఆ రెండు ముక్కలను వారు ఏకం చేసినప్పుడు సరిగ్గా అవి ఒకదానితో ఒకటి పొందిగ్గా ఉండాలి.
Now, what God is showing him here is this. On these sacrifices is speaking of Christ.
ఇప్పుడు ఈ బలి అర్పణ మీద దేవుడు ఆయనకు Christ ను గూర్చి మాట్లాడుచూ చూపుచున్నాడు.
That how God took Jesus to the Calvary and tore him apart
దేవుడు అలాగునే Christ ను కల్వరిలోనికి తీసుకుని ఆయన్ని రెండుగా చీల్చి
and received the body up into heaven and sent the Spirit down upon us.
ఆయన శరీరమును పైకి పరలోకమునకు స్వీకరించి ఆత్మను మన మీద కిందికి పంపి ఉన్నాడు.
That the same Spirit was on him has to be on you
ఆయన మీద ఉన్న అదే ఆత్మ నీ మీదను ఉండి శరీరముతో ఏకముగా ఉండాలి.
to dovetail with the body to be the bride at the end time.
అంత్యకాలములో వధువుగా ఉండవలసి ఉన్నది, ఏకముగా ఉండవలసి ఉన్నది.
That's right. Won't be a denomination now. It'll be the Word, what He was.
అది సత్యము. చూడండి, అది ఒక సంఘశాఖగా ఉండదు, అది వాక్యంగా ఉంటుంది. ఆయన ఏమై ఉన్నాడో చూడండి.
God, like that Word has to come to Word, like cell in a human being.
అయితే ఆ వాక్యం వలె అది వాక్యమునొద్దకు రావలసి ఉన్నది, మనుషులో ఉన్న ఒక కణం వలె.
You, when your, your body's being built, it isn't one cell of a human next to a dog and next to a pig.
నీకు తెలుసా, నీ యొక్క శరీరం నిర్మించబడినప్పుడు అది ఒక కణము మనిషిదిగా, తరువాత మరొక కణము కుక్క కణముగా, తరువాత ఒక పంది కణంగా ఉండదు.
Oh, no. No, it's all human cell.
ఓ లేదు లేదు, అవన్నీ మానవ కణములయ్యున్నవి.
That's where the body of Christ is all the Word of God.
ఆ విధముగానే Christ యొక్క శరీరమున్నది, దేవుని యొక్క వాక్యమంతయు,
Not just part of it.
దానిలో ఒక భాగం కాదు,
Some tradition added to it.
దానికి ఏదో ఆచారము కలుపుట కాదు
No, it's all the body of Christ.
కాదు, అది అంతయు Christ యొక్క శరీరమై ఉన్నది.
Now, we find here that he used both a turtle dove and a young pigeon because they are the self same family.
ఇప్పుడు ఇక్కడ మనం కనుగొన్నది ఏమనగా, అతడు రెండింటిని, ఒక తెల్లగొవ్వును ఒక పావురపు పిల్లను వాడి ఉన్నాడు. ఏలయనగా అవి ఒకే కుటుంబమునకు చెంది ఉన్నవి.
Now, you always, so notice, I just referred to a couple of these scriptures.
కాబట్టి మీరు ఎల్లప్పుడూ గమనించండి, నేను కొన్ని లేఖనములను సూచిస్తాను.
Leviticus twelve and the sixth verse.
లేవీకాండము పన్నెండవ అధ్యాయము ఆరు వచనం.
We find here the, the order of a woman being purified.
ఇక్కడ ఒక స్త్రీ శుద్ధీకరణ క్రమమును మనం కనుగొంటాము.
If the woman had a baby, she had to wait.
ఒక స్త్రీ బిడ్డను కన్నప్పుడు ఆమె కనిపెట్టవలసి ఉన్నది.
If it was a boy, she had to wait for thirty-three days before she could enter the congregation with the doves for purification.
అది మగబిడ్డ అయితే ఆమె పావురములతో సంఘములో ప్రవేశించుటకు ముందు ఆమె ముప్పై మూడు దినములు తన శుద్ధీకరణ కొరకు కనిపెట్టవలసి ఉన్నది.
If she had a girl, she had to wait ninety-six days before she could enter the congregation.
ఆమె ఆడపిల్లను కన్నప్పుడు ఆమె సంఘములో ప్రవేశించుటకు ముందు తొంభై ఆరు దినములు కనిపెట్టవలసి ఉన్నది.
Now we find here the sixth verse,
ఇప్పుడు మనం ఇక్కడ కనుగొంటాము ఆరవ వచనం.
and when the days of her purification are fulfilled for a son or for a daughter,
కుమారుని కొరకే గాని కుమార్తె కొరకే గాని ఆమె శుద్ధి దినములు సంపూర్తి అయిన తరువాత
she shall bring a lamb of the first year for a burnt offering, and a young pigeon or a turtle dove for a sin offering
ఆమె దహన బలిగా ఒక ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక పావురపు పిల్లనైనను తెల్ల గువ్వనైనను
unto the door of the tabernacle of the congregation unto the priest.
ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తీసుకుని రావలెను.
See, she can't come in yet because her days isn't finished yet, but she can give this to the, the priest at the door for her offering.
చూడండి, ఆమె ఇంకనూ లోపలికి రాలేదు. కారణము ఆమె యొక్క దినములు ఇంకనూ సంపూర్తి కాలేదు. కాని ఆమె తన అర్పణగా దీన్ని ద్వారమునొద్ద యాజకునికి ఇవ్వవచ్చును.
See, either a turtle dove or a young pigeon. They're both the same family.
చూడండి, ఒక తెల్లగువ్వనైనా లేక ఒక పావురపు పిల్లనైనా అవి రెండు ఒకే కుటుంబమయ్యున్నవి.
Now, now it was used for atonements, and in the atonement for sin, one dove
ఇప్పుడు అది ప్రాయశ్చిత్తములకు వాడబడి ఉన్నది. ప్రాయశ్చిత్తములో పాపం కొరకు ఒక పావురము,
or leprosy, which is a type of sin, you brought two doves.
లేక కుష్ఠవ్యాధి, అది పాపమునకు మాదిరిగా ఉన్నది. నీవు రెండు పావురములను తెచ్చావు.
One's head was taken off, turned upside down, and bled on the other one.
ఒక దాని తల నరికివేయబడింది, దాన్ని బోర్లగా కిందికి పెట్టి
And then the other dove was set free.
మరొక దాని మీద రక్తము కారుతుంది మరియు అప్పుడు మరొక పావురం విడుదల చేయబడుతుంది.
And when the dove flew, he bathed the ground.
With his blood of his mate,
ఆ పావురం ఎగిరినప్పుడు అది దాని జతపావురం యొక్క రక్తముతో భూమిని తడుపుతుంది.
and the blood cried out to God, "Holy, holy, holy is the Lord God."
ఆ రక్తము దేవునికి మొరపెడుతుంది, పరిశుద్ధుడు పరిశుద్ధుడు ప్రభు అయిన దేవుడు పరిశుద్ధుడు.
Can't you see the dying mate, Jesus Christ,
చనిపోవచ్చున్న జతపక్షి యేసుక్రీస్తును మీరు చూడగలరా?
was killed and sprinkled upon us that we could go free, crying out, "Holy, holy, holy unto the Lord."
మనము స్వతంత్రులుగా చేయబడినట్లు ఆయన చంపబడి మన మీద చిలకరింపబడ్డాడు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని రక్తము ప్రభువుకు మొరపెడుతుంది.
What beautiful types. Wish I had some voice.
ఎలాంటి చక్కని మాదిరి! నాకు ఎక్కువ స్వరముండాలని కోరతాను.
Now, type, the great Holy Spirit, as we just read in Revelation three sixteen,
ప్రకటన మూడు పదహారులో మనం చదువుచుండగా ఈ గొప్ప పరిశుద్ధాత్మనిప్పుడు మాదిరి చేద్దాం.
used of God for signs, this dove was.
ఈ పావురము సూచనల కొరకు దేవుని చేత వాడబడి ఉన్నది.
Noah was given a sign, as the brother just sang about it.
నోవహుకు ఒక సూచనగా ఇవ్వబడింది. ఇప్పుడే సోదరుడు దాన్ని పాడినట్లుగా
God was displeased, and there was nothing going to stay his wrath.
దేవుడు కలత చెందాడు. ఆయన యొక్క కోపాగ్నిని ఏదియూ తట్టుకొనలేదు.
For he said, the day you eat thereof, that day you die.
కారణం ఆయన అన్నాడు, నీవు దాన్ని తిను దినమున ఆ రోజే నీవు చనిపోతావు.
And Noah had found grace with God and had built an ark according to the constructions, the instructions rather, that he had given him.
నోవహు దేవుని యొక్క దృష్టిలో దయపొందినవాడై సూచనల ప్రకారము అతడు ఒక ఓడను నిర్మించెను, ఆయన ఇచ్చిన సూచనల ప్రకారము.
And he had been floated up.
అతడు దానిపైన తేలియాడుచుండెను.
I can imagine is what happened in them days when they said,
ఆ దినముల్లో ఏమి సంభవించినదో నేను ఊహించగలను.
this old man up on the hill, an old fanatic, building an ark, saying it's going to rain. It never has rained.
వారన్నారు, ఈ కొండ మీద ఉన్న ముసలివాడు ఒక ముసలి పిచ్చోడు ఓడను కట్టుచున్నాడు, వర్షం రాబోచున్నదని చెప్పుచున్నాడు. ఎన్నడూ వర్షం కురవలేదు.
But it, Noah said it's going to rain anyhow.
కాని నోవహు అన్నాడు, ఎలాగైనా తప్పక వర్షము కురవబోచున్నది.
Now I know the day that he went in, I think, can't think of what day it was, it'll be the seventeenth day of May.
అప్పుడు ఆ దినమున అతడు ఓడలోనికి వెళ్ళినప్పుడు నేను ఊహిస్తాను, అది ఏ రోజో నేను ఊహించలేను, అది మే నెల పదిహేడవ తారీఖు అనుకుంటాను.
Noah entered into the ark and God shut the door.
నోవహు ఓడలోనికి ప్రవేశించాడు మరియు దేవుడు తలుపు మూశాడు.
And the clouds began to come.
The rains began to fall.
మేఘములు వచ్చుట ప్రారంభమైంది. వర్షం పట్టు ప్రారంభమైంది.
The sewers began to fill up. The fountains of the deep broke up.
మురికి నీళ్ల కాలువలన్నీ నిండిపోయినాయి. అగాధ జలములు ఓట్ల పొర్లినవి. జలధారలన్నీ నీళ్లతో నిండిపోయినవి.
The springs all belched up their water.
జలధారలన్నీ నీళ్లతో నిండిపోయినవి.
Finally, people got into the houses, climbed up.
చివరగా ప్రజలు ఇళ్లలోనికి వెళ్లారు, పైకెక్కారు.
The old ark sat right there just the same. After a while, when enough began to get around her, she began to rise up higher and higher.
ఆ పాత ఓడ తిన్నగా అక్కడే అలాగనే కూర్చొని ఉన్నది. ఆ ఓడ చుట్టూ నీళ్లు తగినంతగా విస్తరించిన తరువాత అది పైకి ఇంకా పైకి లేచుట ఆరంభమైంది.
The people knocked at the doors and screamed, but it didn't do no good.
ప్రజలు తలుపులు కొట్టి కేకలు వేశారు, కాని అది ఏ మంచి చేయలేదు.
Noah could not open the door.
నోవహు తలుపును తెరవలేకపోయాడు.
God closed it. God's the only one can open it.
దేవుడు దాన్ని మూసివేశాడు. దేవుడు మాత్రమే దాన్ని తెరవగలడు.
So is it at our ark, Jesus Christ.
అలాగుననేది మన ఓడయని యేసుక్రీస్తు నొద్దయున్నది.
God opened the door for us on Calvary.
దేవుడు మన కొరకు కల్వరిలో ద్వారమును తెరిచి ఉన్నాడు.
He'll close it just as sure as He opened it.
ఆయన దాన్ని తెరిచినంత నిశ్చయంగా దాన్ని మూసివేస్తాడు.
And it floated on, on, maybe a miles deep over the top of the earth.
అది తేలియాడుచు ముందుకు ఇంకా ముందుకు వెళుతూ బహుశా భూమికి పైగా ఉన్నది ఒక మైలు లోతుగా.
When this earth was tumbling out from the way from the, the uh, its regular orbit,
ఈ భూమి దాని క్రమమైన కక్ష నుండి మార్గము నుండి పిల్లి మొగ్గలు వేయుచుండగా అది భూమికి ఒక మైలు పైగా ఉన్నది.
and around and around it went,
అది చుట్టూ చుట్టూ తిరుగుతూ వెళ్ళింది.
and chunks and trees and above the mountains and so forth, pitching for forty days and nights.
పెద్ద పెద్ద శిథిలములు, చెట్లు మరియు కొండలన్నిటిపైగా నలుబది పగళ్ళు నలుబది రాత్రులు అది అలల చేత కొట్టబడుచుండెను.
And when the winds began to cease,
మరియు గాలులు ఆగుట.